ఒక అతిపెద్ద కామెంట్ చేశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరి మీదో కాదు, సొంత చెల్లెళ్ళ మీద, ఇద్దరు చెల్లెళ్ళ మీద. పసుపు చీరలు కట్టుకొని వైసీపీ శత్రువులతో చేతులు కలిపారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్య ఏదైతే ఉందో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఆ పసుపు చీరలు కట్టుకొని అనే పదాన్ని వాడడం వెనక సంస్కారం లేదు అంటూ దానికి Chandrababu నాయుడు గారు కూడా కౌంటర్ ఇస్తూ ఎక్స్ వేదికగా ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా, ఇంత దిగజారిపోతారా అంటే. అంటే ఇప్పుడు మగవాళ్ళనైతే పసుపు కండువాలు కప్పుకున్నారు అంటారు, ఆడవాళ్ళను కాబట్టి ఆయన పసుపు చీరలు కట్టుకుని సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పారు. అందులో ఇంక బూతు వెతికితే ఇంక బూతుగానే ఉంటుంది. అంటే చీరలు అనే పదం వాడడం అనేది బూతుగా ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం ప్రతిపక్షం చేస్తుంది. ఓకే, అది ఖచ్చితంగా ప్రతిపక్షాలన్నీ యాక్సెప్ట్ చేస్తారు, కార్యకర్తలందరూ అంగీకరిస్తారు. కాకపోతే వైసీపీ నాయకులు అయితే అంత భూతద్దం పెట్టి అయితే దాన్ని చూడట్లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాళ్ళిద్దరి చెల్లెల నుంచి ఎదురవుతున్న థ్రెట్ని ఖచ్చితంగా గమనిస్తున్నారా, పరిగణలో తీసుకుని ఆ తరహా వ్యాఖ్యలు చేశారా అనేది ఇక్కడ విశ్లేషకులు చేస్తున్న ఆలోచన. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఒక మాట వచ్చింది అంటే నిజంగా వాళ్ళ వల్ల పెద్ద ప్రభావం ఏమి ఉండదంటే లైట్ తీసుకుంటారు. ఆయన మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఎంతో కొంత థ్రెట్ ఉంటుంది, ఎంతో కొంత ఓట్ బ్యాంక్ వాళ్ళు చీల్చేలా ఉన్నారు అని ఆయనకి, ఎప్పటికంటే ఆయన కూడా ఎప్పుడు కూడా సర్వేలు చేయించుకుంటారు కాబట్టి ఆ సర్వేల్లో తేలిన అంశమా, అందుకు ఆయన అలా మాట్లాడారు అనేది క్లారిటీ రావాలి. ఏది ఏమైనా వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ఆయనకి శత్రువులే అనేది ప్రజల సాక్షిగా డిక్లేర్ చేసేశారు. మరి ఎన్నికల తర్వాత, ఫలితాల తర్వాత ఆ పరిణామాలు అలాగే కంటిన్యూ అవుతాయా, లేదు అంటే అప్పుడు మళ్ళీ బంధాలు శాశ్వతమని కలిసిపోయి నిరూపిస్తారా, చూద్దాం.